నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. zohran mamdani తొలి రోజున Democrat fire brand Alexandria Ocasio కోర్టేజ్తో పాటు లంచ్ మీట్లో భారతీయ భోజనం చేశారు. భారత సంతతికి చెందిన మమ్దానీ తన మొదటి రోజు షెడ్యూల్ ఇంటర్వ్యూలు, సమావేశాలతో గడిచింది. అయితే జాక్సన్ హైట్స్లోని లాలీగురాస్ బిస్ట్రోలో మా కాంగ్రెస్ మహిళా నేత అలెగ్జాండ్రియా ఒకాసియో కోర్టేజ్తో కలిసి భోజనం చేయడం ఎంతో ప్రత్యేకమైనది అని zohran mamdani తన ఎక్స్ పోస్ట్లో తెలిపారు. దీనికి సంబంధించిన ఫోటోలో భారతీయ వంటకాలైన మోమోలు, దమ్మాలు, పన్నీర్ టిక్కాతో పాటు టీని వారు ఆస్వాదించినట్లు తెలుస్తోంది. ఇది అతని దక్షిణాసియా వారసత్వానికి గుర్తుగా కనిపిస్తోంది. లాలీ గురాస్ బిస్ట్రో అనేది జాక్సన్ హైట్స్లోని ఒక భారతీయ నేపాలీ రెస్టారెంట్. కాగా మమ్దానీ మేయర్ పదవికి పోటీ పడేందుకు మద్దతు పలికిన కొద్ది మంది డెమోక్రాట్లలో ఒకాసియో కోర్టేజ్ కూడా ఉన్నారు. మమ్దానీ తన తొలి ప్రసంగంలో భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చేసిన ప్రసిద్ధ ట్రస్ట్ విత్ డెస్టినీ ప్రసంగంలోని వ్యాఖ్యలను గుర్తు చేశారు. మేయర్ విజయోత్సవ కార్యక్రమంలో Bollywood blockbuster Dhoom cinema beats వినిపించాయి.